పెట్టయాను ఎక్కమ్మా ఎక్క చిక్కమ్మా చిక్కు బిక్కు ఆకు దుంసలే లేగనే.
ఎండింగ్ కూడా అలానే ఉండాలనుకుంటున్నా. అండ్ మా బాయ్ చెప్పు. హాయ్.
ఈ వీడియోలో మీరు ఈషా ఫౌండేషన్ లోపల ఎలా ఉంటుందో అనేది అయితే తెలుసుకోబోతున్నారు. అండ్ లోపల ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి అనేది ఈ వీడియో త్రూ అయితే మీరు తెలుసుకుంటారు కానీ, అండ్ ఇంకా ఎలాంటి క్లోతింగ్కి సంబంధించిన వివరాలు అన్నీ ఇస్తాను. అండ్ నా వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి పెట్టుకోండి. ఈషా ఫౌండేషన్కి వెళ్ళడం మాత్రం మీ బకెట్ లిస్ట్లో యాడ్ చేసుకోండి.
Outfit is being like this. So day 2, this is my outfit.
ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, బట్టలు ఎంత తేలిగ్గా ఉండేవైతే అంత తేలిగ్గా ఉండేవి. అలాగే స్లీవ్లెస్ కానీ షార్ట్స్ కానీ తెచ్చుకోవద్దు, వేసుకొనివ్వరు. అండ్ ఈ బ్యాండ్ మీరు ఆశ్రమం నుంచి బయటకు వెళ్ళే వరకు ఉండాలి. ఫస్ట్ అయితే నేను లేవగానే రెడీ అయిపోయి ఇంకా ఈశాన్ రెడీ చేయడం స్టార్ట్ చేశాను. ఈరోజు తన బర్త్డే కాబట్టి. అండ్
హాయ్ చెప్పు. హాయ్. ఇవాళ నీ బర్త్డే కదా?
ఇంకా మేము మా రూమ్ నుంచి కిందకు వచ్చేసాము బస్సెస్ కోసం. కానీ అప్పుడే బస్సు షటిల్ అవ్వటం వల్ల నెక్స్ట్ 30 మినిట్స్ వరకు అయితే రాదనమాట. సరే కొంచెం వరకు నడుద్దామని చెప్పి అనుకున్నాం. ఈలోపు ఈ వ్యూ చాలా బాగుంది కదా అని షూట్ చేశాను. మా కాటేజెస్ కిందకు వస్తే ఇంత మంచిగా ఉంటుంది వ్యూ మాత్రం, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి వస్తే మాత్రం ట్రై చేయండి. పెద్దవాళ్ళతో వచ్చినప్పుడు ఎక్కడ బుక్ చేసుకోవాలి అని అయితే నేను లాస్ట్ వీడియోలో చూపించా, ఆ వీడియో అయితే ఫుల్గా చెక్అవుట్ చేయండి. ఇంక ఇక్కడి నుంచి అయితే మేము వాక్ చేయడం స్టార్ట్ చేసాము. నేను చేతిలో ఈషా లేదు కాబట్టి ఫాస్ట్గానే నడుస్తున్నాను. But for Ram it's little bit tough because అదంతా ఒక స్లోప్ లాగా ఉండింది, నడవడానికి కష్టం అవుతుంది. నేను చెప్పిన లాస్ట్ వీడియో బట్టి మీరు పెద్దవాళ్ళతో వచ్చినప్పుడు ఎలా బుక్ చేసుకోవాలో చూసుకో.
బద్ధకమని
నడలేనని కదా, ఏసగాడు ఉన్నాడు కదా, పాపం వాడిని కింద నడిపితే పాపం వాడు స్లోగా నడుస్తున్నాడు.
అది రేపొద్దున్న అవుద్ది, రేపొద్దున్న దానికి చేసుకున్నట్టు ఉంటుంది.
అదిగో వ్యాన్ వస్తుంది.
ఎక్కడా?
సో ఎంతకీ వ్యాన్ రాకపోవటం వల్ల ఇక్కడ సైకిల్ దొరికితే అది తొక్కుకుని వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ ఈషా కూర్చోవాలి కదా, అంత దూరం కోఆపరేట్ చేయాలి కదా ఆ రోడ్లో అని ఫస్ట్ అయితే Ram and me getting trialled అనమాట. ఒకసారి చూస్తాము తను కంఫర్టబుల్గా ఉంది అంటే we can do that. మీరు ఎప్పుడైనా సరే టైంకి మీరు ఏదైనా పూజ బుక్ చేసుకున్నా ఏ స్లాట్ అన్నా ఉన్నా వెళ్ళాలనుకుంటే పీరియడ్గా 30 మినిట్స్ ముందే రెడీగా ఉండండి. Because మాకులాగా బ్యాటరీ కార్ కానీ వ్యాన్ కానీ షటిల్ చేయడానికి లేట్ అయిపోతే మనం ఆ ఈవెంట్నే మిస్ అయిపోతామన్నమాట. ఆల్మోస్ట్ మాకు కూడా దేవి అభిషేకం అలానే అయిపోయింది. మేము ఇక్కడే ఆల్మోస్ట్ 35 మినిట్స్ వరకు వెయిట్ చేసాము అండ్ we missed దేవి అభిషేకం. ఇక్కడి నుంచి ఈషాకైతే మాత్రం తన బర్త్డే రోజున క్లేశనాశ హారతికి తీసుకెళ్ళాము. దీనికోసం మీకు క్లియర్గా చెప్తాను నేను. అండ్ 5 ఎలిమెంట్స్తో మనకి దిష్టి తీస్తారు.
After Kleshanashana puja, she's Isha. Once మేము ఆ రిచువల్ కంప్లీట్ చేసుకుని వచ్చిన తర్వాత we came for a food. అక్కడే పక్కనే ఒక రెస్టారెంట్ ఉంటుంది లోపల, వాళ్ళు పెట్టే భోజనాలు కాకుండా. ఆ టైమింగ్ మెనూ కూడా నేను మీకు సైడ్లో యాడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో మీరు ఫుడ్ ఇక్కడ తినాలి అంటే the one and only thing చాలా కాస్ట్లీ ఉంటుంది. ఒక దోశ 120 రూపీస్, గీ దోశ అయితే 160 రూపీస్ సంథింగ్. అండ్ నేను తినే ఈ పొంగల్ వచ్చి 200 రూపీస్ ప్లేట్. అండ్ బయట మీరు ఫుడ్ ప్రిఫర్ చేయాలంటే చాలా కాస్ట్లీ. మీరు తినాలనుకుంటే వాళ్ళు అక్కడ అన్నప్రసాదం పెడతారు, అది తినడానికే ప్రిఫర్ చేయండి. అండ్ కాఫీ మాత్రం మంచి టేస్టీగా ఉంటుంది, జస్ట్ 30 రూపీస్. ఇది వచ్చేసి ఆ రెస్టారెంట్ అనమాట. చాలా స్పేషియస్గా చాలా మంచి అంబియన్స్తో ఉంటుంది. సో మాకు లింగభైరవి దర్శనం అలాగే అమ్మవారి దగ్గర క్లేశనాశనం అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే రూమ్కి వెళ్తున్నాము. సో ఇది ఆన్ the way అనమాట. వెళ్ళేటప్పుడు మాత్రం బ్యాటరీ కార్ దొరికింది. సో నేను ఈషా అయితే స్టార్ట్ అయిపోయాం. రామ్ త్రూ బైసికల్ పైన వస్తున్నాడు. అండ్ దారిలో కొన్ని థింగ్స్ కొనుక్కునే ఉన్నాయి. అఫ్ కోర్స్ మేము కొన్ని పట్టుకెళ్ళాము, బట్ అక్కడికి వెళ్ళాక we have shortage like Pampers, wipes ఇటువంటివన్నీ, అవన్నీ తనకు కొనుక్కుని వెనకాల వస్తున్నారు. అండ్
సో ఫైనల్లీ మేమైతే రూమ్ రీచ్ అయిపోయాం. We are very very tired.
We are finally back to room. వచ్చేసిన తర్వాత need to fresh for some time. And మళ్ళీ evening we have some rituals in Devi దగ్గర కొన్ని ఉన్నాయి. So we have to go there. Before that I just want to tell you, take some rest. And చాలా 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 బాగా అనిపిస్తుంది నాకు ఈ ట్రిప్ అయితే మాత్రం. ఎండింగ్ కూడా అలానే ఉండాలనుకుంటున్నా. అండ్ మా రూమ్ వ్యూ చాలా బాగుంది. So I show that. So ఇది వచ్చేసి మా రూమ్, ఫస్ట్ ఫ్లోర్లోనే ఇచ్చారు. చాలా మంచి వ్యూ కనిపిస్తుంది ఇక్కడ నుంచి. అసలు ఎర్లీ మార్నింగ్ చూస్తే ఇంకా బాగుంది. నేను అప్పుడు రికార్డ్ చేయడం మర్చిపోయాను. ఆ గార్డెన్లో వర్క్ మార్నింగ్ మొదలుపెట్టారు ముగ్గురు లేడీస్ కలిపి, ఇంకా చేస్తూనే ఉన్నారు గడ్డంతా పీకుతూ. ఓ my God, 24/7లో వాళ్ళు వర్కే ప్రిఫరెన్స్ ఇస్తారు. అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ అన్నీ కూడా. ఈ కొండ అవతల ఉన్న
ఉన్నది కేరళ బార్డర్ అని అయితే చెప్తున్నారు. మీరు శివపాదం 4 బుక్ చేసుకోండి.
చేసి అక్కడ ఉన్న వాటిలో స్టైలిష్ సైకిల్స్ వస్తుంది.
చాలా మంచి ఎక్స్‌పీరియన్స్ అయితే దొరుకుతది మీకు ఇక్కడ నేచర్‌తో.
అది ఎలా పనిచేసింది?
అది బాగానే ఉంది. అంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేలోపు 4 సైకిళ్ళు మార్చాను.
ఫస్ట్ పాట ఏం పాట అది?
పెట్టయ్యాను ఎక్కుమ్మా ఎక్కు చిక్కమ్మా చిక్కు బిక్కు ఆకు దుంసలే లేగనే. ఏ బోర్డు?
ఇప్పుడు ఇంతకీ మా వాడి పాట ఏంటంటే, తను సైకిల్ తొక్కుని వద్దామనే ప్రాసెస్‌లో వెటయాన్‌లో సాంగ్ రజనీకాంత్‌కి ఉంటది కదా! ఆ సాంగ్ పెట్టుకుని తొక్కుకొని వస్తున్నాడంట. గ్రాసరీస్ షాప్‌లో ఎప్పుడైతే తను ఇది కొనుక్కోవడం స్టార్ట్ చేసి బయటికొస్తున్నారో, ఆ సైకిల్ తినకన్నా ముందే ఇంకొకళ్ళు ఏసుకెళ్ళిపోయారంట. సో, బై the walk అంతా గూడా నడుచుకునొచ్చానని బాధ వెళ్ళవించుకుని మంచానికి అంటుకుపోయాడు.
సో చాలా టైర్డ్ అయ్యాము అక్కడ ఎండకి. రూమ్కి వచ్చి కొంచెం సేపు ఆడుకొని మంచిగా రెస్ట్ తీసుకున్నాం. So evening Isha birthday setup ఉంది ఇక్కడ.
స్మైల్.
సో ఆ వీడియో కూడా రిలీజ్ చేస్తా, స్టే ట్యూన్డ్.
వీడియో ఆన్ చేసేయంట్రా.
మరి ఈ వీడియో అండ్ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.